Friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో చాలా రోజులు అవుతుంది కర్నగడ్డ, ఇప్పుడు సీజనే కాదు కానీ మార్కెట్లో అయితే కర్నగడ్డ దొరికింది. ఇగో కర్నగడ్డ అయితే తెచ్చిండు. కేజీకి 50 రూపీస్ అట. కేజీ తెచ్చిండు, హాఫ్ కేజీ ఉడకబెట్టిన, ఇంకా హాఫ్ కేజీ ఉన్నది. ఇగో ఇదైతే ఉడకబెట్టాలి. ఇప్పుడు ఉడకబెట్టమని అంటే తింటా అనేసి అన్నది, అందుకోసమని ఏం లేదు. ఈ మంగళవారం మార్కెట్ ఉంటుంది మాకు, మంగళవారం మంగళవారం ఉంటుంది. కానీ మంగళవారం ఎప్పుడైనా ఏంటి కంకులు తెచ్చేవాడు స్వీట్ కార్న్, కానీ కందగడ్డ కానీ వచ్చిందట. ఇదైతే తీసుకొని వచ్చిండు. ఇప్పుడైతే దీన్ని అయితే ఉడకబెట్టాలి, ఓకేనా. సీజన్ అయితే కాదు, సీజను ఎప్పుడైనా వచ్చేస్తుంది. ఇక్కడ మార్కెట్లో ఉన్నది, కనొచ్చిందని అయితే తీసుకొచ్చిండు, ఓకేనా. ఇప్పుడైతే దీన్ని అయితే కడిగి ఉడకబెడదాం. గడ్డ అయితే మంచిగా ఉంది, చాలా బాగుంది చూడండి. కొంచెం హైబ్రిడ్ లెక్కనయ్యా, మామూలు సీజన్ అప్పుడేమో మామూలు గడ్డ వస్తుంది కదా, ఏదైతే సీజన్ కాదు కదా కండ్రగడ్డకు, ఓకేనా. దీన్ని అయితే కడిగైతే ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టేస్తా ఉప్పేసి, ఓకేనా. వాటర్ అయితే పోసిన. ఇగో ఇది మట్టి అనేది కొంచెం లేకుండా మంచిగా కడిగితే బాగుంటుంది కదా తినడానికి, అందుకోసమని ఇగో మంచిగా మట్టి పోయేటట్టు మంచిగా కడుక్కోవాలి. మట్టి కూడా చాలానే ఉంది, ఇగో చూడండి ఇందులో వాటర్లో కనొస్తుంది. అందుకోసమని కొంచెం వాటర్ 2-3 సార్లు కడిగితే బాగుంటుంది కదా, మంచిగా కడిగి చూడండి మంచిగా అయితే కడిగిన. ఇగో హాఫ్ కేజీకి 5 ఉన్నాయి, అర్ధ కిలో ఉడకబెట్టిన, అర్ధ కిలో ఉన్నాయి. ఎప్పుడైనా మా ఇంటి స్వీట్ కార్న్ కంకులు తెచ్చేవాడు, ఇప్పుడైతే ఇవి తెచ్చిండు. మా అమ్మ ఏమో ఇవి అస్సలు తినట్లేదు, స్వీట్ కార్న్ అయితే తినేది, ఇవి పెడితే అస్సలు తినట్లేదు, వద్దు మంచి లేవు అచ్చన్నాయి అంటుంది వీటిని. ఇగో ఉప్పు అయితే వేస్తున్నా. ఇందులో కండ్రగడ్డకు ఉప్పు వేస్తేనే మంచిగా టేస్ట్ ఉంటుంది, లేకుంటే అసలు టేస్ట్ అనేది ఉండదు. వాటర్ అయితే పోస్తున్నా, మంచిగా ఉప్పు వేస్తేనే ఇవి టేస్ట్ అనేది వస్తుంది, లేకుంటే అసలు టేస్టే రాదు కండ్రగడ్డకు. ఇవి ఇంకా అగ్గుల మీద కాలుస్తే చాలా బాగుంటాయి టేస్ట్, ఇంకా తీయగా మంచిగా ఉంటాయి. ఇట్లా ఉడకబెట్టిన దానికంటే ఇంకా అగ్గులు ఉంటాయి, కానీ అగ్గులు ఉండయిగా అన్నీ ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు అయినాయి, అగ్గులు అసలే ఉండయి. గ్యాస్ మీద అయితే పెడుతున్నా, ఉడకబెట్టాలి. గ్యాస్ అయితే అంటిపెట్టిన. ఇది గడ్డ అయితే దొడ్డు ఉంది కదా, టైం పడుతుంది కొద్దిగా. చిన్న గడ్డనైతే తొందర ఉడుకుతుంది, దొడ్డు ఉంది కావచ్చు కాబట్టి కొద్దిగా అయితే టైం అయితే పడుతుంది. 10 నిమిషాలు ఉడికినాక చూద్దాం ఉడికిందా లేదా అనేది. మూత పెట్టి 10 నిమిషాలు అయితే గ్యాస్ అయితే ఫుల్గా పెట్టుకుందాం.
10 నిమిషాలు అయితే అయింది. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం ఎట్లా ఉడికినాయి. పొగలు వెళ్తుంది. ఒకసారి కత్తి పెట్టి చూద్దాం ఉడికినాయా. పెద్ద గడ్డలు మెత్తనే పోతుంది, ఉడికింది. ఇక దించేస్తే అయిపోతుంది. వాటర్ అయితే వంపేసుకుందాం, మొత్తం వాటర్ వంపేసుకుంటే అయిపోతుంది. బాగా మెత్త ఉడికితే కూడా బాగుండదు, అందుకోసమని గ్యాస్ కూడా బంద్ చేస్తున్నా. ఈ వాటర్ అన్నీ వంపేసేద్దాం. వాటర్ అయితే వంపేసిన చూడండి, మంచిగా ఉడికినాయి. ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇక చూడండి, ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి మంచిగా ఉడికినాయి. ఇగో ఇరిగిపోతున్నాయి చూడు, కాలుతున్నాయి. ఇవైతే ఏ సీజన్లో అయినా దొరుకుతున్నాయి ఇప్పుడు, ఏదైనా సరే. కానీ సీజన్లో తింటేనే చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా తక్కువ ఉంటాయి, అంతగానం ఉండేవి టేస్ట్. ఏ సీజన్లో ఫ్రూట్ ఆ సీజన్ తింటే బాగుంటుంది కదా. మేమైతే ఇదైతే సీజన్ కాదు కదా, కానీ దొరికింది కాబట్టి తెచ్చుకున్నాం. కానీ కొద్దిగా టేస్ట్ అనేది మొన్న తిన్నాం కాబట్టి తక్కువ ఉంది. ఓకేనా, ఇప్పుడైతే తిని చూస్తాం. కందగడ్డ అయితే ఉడికింది. తినమ్మ తిను. ఏమైందిరా, కాలుతుందా? అయ్యో అయ్యో కాలుతుంది, యాక్టింగ్ ఎత్తుంది. అది ఇప్పుడే తెచ్చిన కదా, తెచ్చిడ పెట్టినా. దో తిను తిను. అబ్బు కాలుతుందా? అయ్యో డాడీ సన్ తీసుకో.
కాదు, మంచి కక్క మంచిగా.
అది చూసిరా ఎట్లా యాక్టింగ్ ఎత్తుందో. లాలెందుకు తిను, ఎందుకు ఇవ్వాలి? ఆగు, ఆగిన నేను ఏడికి పోతున్నా? వాటర్ తెస్తున్నావు ఎందుకమ్మా? నీయా? ఇప్పుడు వీటితోటి ఏం చేస్తావు? నీయే కానీ ఇప్పుడు ఏం చేస్తావు? లాల నీదే కానీ ఏం చేస్తావు? ఇప్పుడు పడుకునే ప్లేస్లో పెడుతున్నావు ఏంటి? పెట్టినావు. ఏం కావాలి? శంషేనా? ఇత్తే ఏం చేస్తావు? అట్లా అట్లా అంటావా? అట్లా ఎందుకు, అట్లా ఎందుకు అనాలి?
కాయ తిను, కండ్రగడ్డ తిను, కండ్రగడ్డ.
ఇక కాయ తింటానే ఇక.
అవి డాడీ తింటాను, అగో ఇత్తాడు తీసుకో. వా
వావ్ వావ్ కాతలే చల్ల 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 చల్ల.
కాలుతలేదు, ఊదు ఊదు ఊదులా.
అయ్యో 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 వచ్చు.
అయ్యో అయ్యో కాలిందా?
యాడ్ యాడ్ యాడ్
అయ్యో కాలిందా?
ఊదిన ఉప్పు చల్ల చల్ల.
స్వీట్ కార్న్ అయితే తింటుంది కానీ ఇది అయితే అస్సలు తింటలేదు. కండ్రగడ్డ తెస్తే కాలుతుందట తినమనంటే. ఎట్లు ఊదుకుంటుందో చూడు, కాలుతుందా అమ్మో? అయ్యో పాపం. ఎట్లుంది? సూపరా? సూపరా? నువ్వు తిననే లేదు, సూపర్ అంటున్నావా? ఏమైనా వాటర్ తోటి ఆడు. అగాగో ఎందుకు చెంచే ఈ రోజు ఇదే ఆట మా అమ్మగానితోటి. అల్లరి పనులు అంటే ఫస్ట్ నువ్వు మన గుడ్ గలా బ్యాడ్ గలా అమ్మో చెప్పు. శంషి అని ఎందుకు ఇత్తే ఏం చేస్తావు?
అయ్యా
ఓకేనా? ఇక రోజు ఇదే పని మాకు అల్లరి, వాటర్ తోటి ఆడడమే పని. ఏది తెచ్చినా కూడా అంతే పని, తినదు చేయదు. కాలుతుందని ఆడబెట్టింది, తెచ్చి చాలాసేపు అయింది, తింటనే లేదు.
ఏ కాతలేదు.
ఇంకా కాలుతుందట చేతిలో చూడు, ఆమె చేతిలో లేనే లేదు, కాలుతుందని ఊపుతుంది చేతులు.
కాయ్ కాయ్ Acting acting.
ఇక నేనైతే తింటున్నా, మా అమ్మగారు తినమంటే తింటలేడు.
ఎమ్మియే
సూపర్ ఉంది, నేను తింటున్నా. తీయను ఉంది, ఉప్పు వేస్తే మంచిగా ఉంటుంది కదా, ఉప్పు కరెక్ట్ సరిపోయింది, మంచిగా ఉంది. అల్లరి చేయకు, నువ్వు తింటలేవు కదా, నేను తింటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్ చెప్పు, కాలుతలేదు కానీ చల్లగా ఉంది. బాయ్ చెప్పమ్మా, అమ్మ బాయ్ చెప్పు. గిటు మస్తు యాక్టింగ్ చేస్తున్నావు కానీ ఇగో గిటు బాయ్ చెప్పమ్మా, బాయ్.
ఇదే
చేతోటి చెప్పు, చేతోటి చెప్పాలి, బాయ్ అనాలి.
flying kiss flying kiss flying kiss flying kiss.
ఓకేనా? okay ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.